హాయ్ గార్డెనింగ్ లవర్స్, మా టెర్రస్ గార్డెన్లో పుల్ల మజ్జిగ ఇంగువని స్ప్రే చేస్తున్నాను. మజ్జిగ నాలుగు రోజులు పులియబెట్టి హాఫ్ టీ స్పూన్ ఇంగువని కూడా నీటిలో కరిగించి వేయాలి. వన్ is to five రేషియోలో ఒక బాటిల్లో కానీ స్ప్రేయర్లో కానీ వేసుకుని స్ప్రే చేయాలి. కూరగాయల మొక్కలకి, పాదులకి కూడా వేయొచ్చు. ఇది వేయడం వల్ల పూలు ఎక్కువగా వస్తాయి, కాయలు కూడా బాగా కాస్తాయి. పుల్ల మజ్జిగలో లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా మట్టిలో ఫంగల్ ఇన్ఫెక్షన్ తగ్గిస్తుంది. ఇంగువలో ఉండే సంరక్షణ గుణాలు, యాంటీ బ్యాక్టీరియా ప్రాపర్టీస్ ఎక్కువ ఉండడం వల్ల ఈ రెండు కలిపి మనం స్ప్రే చేయడం వల్ల రూట్ రాట్ తగ్గుతుంది, ఫంగల్ ఇన్ఫెక్షన్ తగ్గుతాయి. ఈ మిశ్రమం వేర్లకు ప్రొటెక్షన్గా ఉంటుంది, గ్రోత్ పెరుగుదల ఉంటుంది. మైక్రోబియల్ యాక్టివిటీని కూడా బ్యాలెన్స్ చేసి వేర్ల పెరుగుదల, కొత్త ఆకులు త్వరగా వస్తాయి. ఇంగు వాసన, పుల్ల మజ్జిగ ఆమ్లత్వం వల్ల mealy bugs, white fly, thrips, aphids వంటివి కూడా తగ్గుతాయి. Powder mildew, black spot, leaf spot తగ్గుతుంది. మట్టిలో తడిగా ఉన్నప్పుడు స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. ఇంగువని ఎక్కువ వేయకూడదు, వేయడం వల్ల ఆకులు బర్న్ అవుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.